హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడో షూట్ చేశానండి. మా అక్క వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు షూట్ చేశాను. ఈ ఫంక్షన్ కోసం అయితే మా అక్క అయితే నెల రోజుల నుంచి అయితే చాలా కష్టపడ్డదండి. శారీస్ తీసుకోవడము, దాని తగ్గట్టు జ్యువెలరీ సెట్ చేసుకోవడము, మేకప్. ఫంక్షన్ అంటే ఆ మాత్రం సెట్ చేసుకోవాలి కదండి. మేకప్ అయినా, జ్యువెలరీ అయినా, శారీస్ అయినా అందరిలో చాలా బాగా కనిపించాలని అనిపిస్తుంది కదా. నెల రోజుల నుంచి అయితే చాలా హడావిడిగా టెన్షన్గా తిరిగిందండి, ఫంక్షన్ ఎలా అవుతుందో అనేసి. లక్షలు ఖర్చు పెట్టి ఎంతో హుందాగా చేసుకోవాల్సిన ఫంక్షన్ని చాలా సింపుల్గా చేశారండి మా బావగారైతే. సమయానికి మేమైతే వెళ్ళలేదండి మా అక్కకి హెల్ప్ చేయడానికి. మా అక్క ఒక్కతే చేసుకుంది. ఇంట్లో పాపను చూసుకుంటూ బయటికి వెళ్ళి తన శారీస్, జ్యువెలరీ వర్క్ ఇవన్నీ సెట్ చేసుకుందండి. మేమెందుకు వెళ్ళలేదు అని అంటారా? పాప అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. ఇక బాబుకి ఇంట్లో జ్వరం వస్తుంది, మా హస్బెండ్కి కూడా జ్వరం వస్తుందండి. అప్పుడు వైరల్ ఫీవర్లు వస్తున్నాయి కదా, బాగా వర్షాలు కూడా ఉన్నాయండి. అందుకనేసి నేనైతే వెళ్ళలేదండి. ఫంక్షన్ 2 డేస్ ఉందనంగా అప్పుడైతే వెళ్ళానండి. వాళ్ళ ఆడపడుచు తోటి కోడలు అయితే ఉన్నారండి ఇంట్లో, వాళ్ళు కూడా హెల్ప్ అయితే చేశారు. నేను మా పెద్దక్క మాత్రం సమయానికైతే వెళ్ళామండి. రేపు ఫంక్షన్ ఉందనంగా వెళ్ళాము. మా అక్క ఒకరోజు ముందు వెళ్ళి కలిసి వచ్చింది, కానీ నేనైతే అసలు వెళ్ళలేదండి. ఫంక్షన్ టైంకి వెళ్ళాను ఒకరోజు ముందు. చెప్పాను కదా, నా పరిస్థితి అప్పుడు అలా ఉంది కాబట్టి నేనైతే వెళ్ళలేకపోయానండి. ఇక్కడ అందరం కలిసి అయితే ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నామండి. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పలహారాలన్నీ అలా బుట్టలో పెట్టుకొని అయితే తీసుకొచ్చాము. ఇక్కడ మా సాంప్రదాయం ప్రకారంలో అయితే ఫస్ట్ మా అమ్మ చేతి అయితే ఒడి నింపిస్తున్నామండి. ఇక్కడ తెలంగాణ పద్ధతి లేదు, ఆంధ్ర పద్ధతి అయితే ఏదీ లేదండి. వెనకటి నుంచి ఎలా చేస్తున్నారో ఆ పద్ధతి ప్రకారంలో అయితే అన్నీ ఇక్కడ మేమైతే చేస్తున్నామండి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేసామండి. సింపుల్గా అంటే అమ్మాయికి వడి ఏం నింపాలో అవన్నీ తీసుకొచ్చి అయితే వడి అయితే నింపేశామండి. ఇక్కడ మా అమ్మకు నేను ఎందుకు అందిస్తున్నాను, తను తీసుకోలేదా అని మీరు అనుకోవచ్చండి. తనకైతే కొంచెం కంటి చూపు అనేది కొద్దిగా కనపడదండి. అందువల్ల నేనైతే అన్ని దగ్గరుండి అందిస్తున్నానండి. తనకు దూరంగా ఉన్న వస్తువులు అయితే కనిపిస్తాయి, కానీ దగ్గరగా ఉన్నవైతే అంత తొందరగా కనిపించవండి. అందుకనేసి నేనైతే అన్నీ అందిస్తున్నాను. అక్కడ మా అమ్మ స్పెట్స్ అనేది తీసుకొని రాలేదండి. అందువల్ల అన్నీ నేనైతే చేయితోనైతే అందిస్తున్నాను. మీరు మళ్ళీ కామెంట్లో చెప్తారు, నువ్వెందుకు మధ్యలో పానకంలో పుడకా అని అంటారండి. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది ఎవరో కాదండి, మన రిలేటివ్స్, మనతో ఉన్న వాళ్ళే బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. ఎవరో కాదు, అది మన రిలేటివ్స్లో అందరూ కాదండి, కొంతమంది మాత్రమే పెడతారు బ్యాడ్ కామెంట్స్. అవి నేను ఎప్పటికప్పుడు చూసుకొని డిలీట్ చేస్తున్నాను కాబట్టి సరిపోయిందండి. ఎందుకండి మీకు అవసరమా?
వీడియో నచ్చకపోతే డిస్లైక్ కొట్టి వెళ్ళిపోండి, అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టగాకండి. మీరు మా వాళ్ళు, మాకు దగ్గర వాళ్ళు అని తెలిసినప్పుడు మీరే ఆ బ్యాడ్ కామెంట్ పెడితే మాకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. నేనైతే వాళ్ళ పేరైతే చెప్పట్లేదండి. ఈ కామెంట్ పెట్టడానికి వాళ్లకు కొంచెమైనా ఆలోచించుకొని కామెంట్ అయితే పెట్టాలి, నేను అనడం కాదండి. ఇక్కడ నా ఫేస్ అయితే డల్గా కనిపిస్తూ ఉంది కదా. ఆ ఫంక్షన్లో అయితే మా వారు రాలేదు, బాబు కూడా రాలేదండి. వాళ్ళకి వైరల్ ఫీవర్ వస్తుంది అని చెప్పాను కదా. నాకు కూడా అప్పటికి బాడీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. నేను ఫంక్షన్ అయిపోయాక వెంటనే ఈవినింగ్ అయితే వెళ్ళిపోయానండి ఇంటికైతే. అక్కడ బాబు తిన్నాడో తినలేదో, మా హస్బెండ్ ఎలా ఉన్నారో అని టెన్షన్లో అయితే వెళ్ళిపోయానండి. చెప్పాను కదా, ఒకరోజు ముందు వచ్చాను. ఆ వీడియోస్ అన్నీ మీకు నేను అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియో కింద లింకులు కూడా ఇస్తానండి, చూడండి ఎవరైనా చూడకపోతే. మొదటిగా వచ్చేసి మా అమ్మ అయితే ఒడి నింపింది కదండి. ఇప్పుడైతే రెండోసారి నేను నింపుతున్నానండి. ఫస్ట్ గంధము కుంకుమ అయితే పెట్టేశానండి పాపకి. ఆ తర్వాత బ్యాంగిల్స్ వేస్తున్నాను. అక్కడ అందరూ ఒకేసారిగా ఎందుకు నవ్వారంటే నేను కెమెరా వైపు అయితే కోపంగా చూస్తున్నానండి. ఆ కెమెరామ్యాన్ అన్నాడు, కొంచెం నవ్వుతూ పెట్టండి మేడం అని అన్నారు. ఏం చేయమంటారండి, నాకైతే నటించడం అయితే రాదండి. నటించడం రాదు, ఎక్కువ తక్కువ మేకప్లు వేసుకోవడం కూడా రాదండి. నేను ఎలా ఉన్నానో అలాగే సింపుల్గా చూపించాలి అని అనుకుంటాను. అది చాలామందికి అయితే నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడ బ్యాంగిల్స్ వేసిన తర్వాత పాప ఒడిలో అయితే ఒక్కొక్కటిగా తీసుకొచ్చిన పలహారాలు అయితే పెట్టి చూపిస్తున్నానండి. ఒడిలో అన్నీ పెట్టామంటే బరువు అనేది ఆపుకోలేదు కదా. ఒక్కొక్క బుట్ట అనేది అలా పెట్టి ఇలా తీస్తున్నానండి. అన్నీ ఒడి నింపిన తర్వాత అక్షంతలు అయితే వేశానండి. మా బావగారి నెత్తిలో, మా అక్క నెత్తిలో అయితే నేను వేయకూడదు కదా, ఎందుకంటే నేను చిన్నదాన్ని కాబట్టి పెద్దవాళ్ళ నెత్తిలో అక్షంతలు అయితే వేయకూడదు కదా. నేను వేసినా కానీ వాళ్లకు ఆయుష్ అనేది తక్కువ అని అంటారు కదా. ఎంతో సంతోషంగా ఎప్పటి నుంచో ఈ ఫంక్షన్ కోసం అయితే మేము ఎదురు చూస్తున్నామండి. నేను మా హస్బెండ్ పిల్లలతో రావాలి అని అనుకున్నాము. కానీ లాస్ట్ మినిట్లో చివరికి ఇలా దేవుడైతే చేస్తాడని అనుకోలేదండి. వైరల్ ఫీవర్ రావడం వల్ల మేమైతే ఇద్దరమే వచ్చామండి. మా పాప నేనే వచ్చాము ఫంక్షన్కి. మా హస్బెండ్ బాబు అయితే రాలేదండి. వాళ్ళకైతే మనసు మొత్తం ఇక్కడే ఉంది. ఫీవర్ వచ్చినా ఏమవుతుంది, రావచ్చు కదా అని అనుకుంటారు. కానీ మా బాబుకి మా హస్బెండ్కి ఇలా తొక్కిడిలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఎక్కువ జ్వరం పెరిగిపోతుందండి. తొక్కిడంటే ఇలాంటి ఫంక్షన్లో అందరూ ఉన్న చోటికి వస్తే ఆ జ్వరం అనేది ఎక్కువగా వస్తుందండి. వాళ్ళు కోలుకోవడానికి మళ్ళీ టైం అనేది పడుతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళైతే రాలేదండి. నేను మా పాప అయితే ఇద్దరం కలిసి ఈ ఫంక్షన్కి అయితే వచ్చామండి. మేము కూడా రాకుంటే బాగుండదు కదా. చాలామంది అడిగారు, ఫంక్షన్కి రాలేదేంది మీ వారు అని అడిగారండి. వాళ్ళకి అడిగిన వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే సమాధానం చెప్పుకుంటూ వచ్చానండి. ఫంక్షను అనుకున్నారు కానీ జ్వరం అయితే చెప్పి రాదు కదండి.
అన్నీ అప్పుడప్పుడు అలా జరిగిపోతూ ఉంటాయి. మా వారైతే ఈ ఫంక్షన్కి రాలేదని చాలా అంటే చాలా బాధపడ్డారండి. కానీ నేనేం చేయగలను, నేనైతే ఏం చేయలేను కదా. నేనైనా రాకపోతే ఈ ఫంక్షన్కి బాగుండదనేసి నేను కూడా వచ్చానండి ఇక్కడికి. 10 లక్షలు పెట్టి ఫంక్షన్ చేసినా, 5 లక్షలు పెట్టి ఫంక్షన్ చేసినా, కేవలం 2 లక్షలు పెట్టి ఫంక్షన్ చేసినా, 10,000 రూపాయలు పెట్టి ఫంక్షన్ చేసినా కానీ, ఎంత హుందాతనం చూపించినా కానీ అక్కడికి ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు అనేసి మాత్రమే ఆలోచిస్తామండి. ఫంక్షన్ ఎలా జరిగిందని మాత్రం ఎవ్వరూ చూడరు కదా. ఎంతమంది చుట్టాలు వచ్చారు, ఎంతమంది మన వాళ్ళు వచ్చారు, ఎంతమంది దగ్గర స్నేహితులు వచ్చారు అనేది ఆలోచిస్తూ ఉంటారండి. ఇక్కడ నేను ఆ మాట ఎందుకు అని అన్నానంటే 10 లక్షలు అని. ఒక పక్కన చూస్తే వర్షం ఫుల్గా వస్తుందండి. మరో పక్కన చూసుకున్నట్లయితే అందరికీ వైరల్ ఫీవర్ వచ్చి చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు కదండి. ఎవరి గురించో కాదు, మా ఇంట్లో చూశారు కదా ఎలా ఇబ్బంది పడుతున్నారో నేను చెప్పాను, వీడియో రూపంలో కూడా మీకు చూపించానండి. అందుకనేసి నేను అన్నాను 10 లక్షలు ఖర్చు పెట్టినా అదే ఫంక్షను, 10,000 ఖర్చు పెట్టినా అదే ఫంక్షను అని అంటున్నాను. ఉన్నంతలో మా బావ అయితే చాలా చక్కగా ఈ ఫంక్షన్ అయితే జరిపించాడండి. ఈ ఫంక్షన్ అయితే నాకు చాలా సింపుల్గా అనిపించింది, చాలా బాగా అయితే నచ్చిందండి. మా అక్క అందరిని అయితే చూసుకుంటుందండి, ఎవరైనా వచ్చారా రాలేదా మిస్ అయ్యారా అని చూసుకుంటుందండి. ఈ ఫంక్షన్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.